రమణ మహర్షి లేఖలు. కర్తృత్వ భావన, భోక్తృత్వ భావన. ఒకసారి రమణ మహర్షి దగ్గరికి ఒక ఆయన వచ్చి జప తపాలతో కర్మం క్షయం అవుతుందా అని అడిగారు. అప్పుడు రమణ రమణులు ఆ వ్యక్తికేసి తేరిపార చూసి అడిగారు, ఈ జపం ఎవరు చేశారు అన్నారు. అంటే నేనే చేశానండి అన్నాడు. అయితే జపం నువ్వు చేసినప్పుడు నీ యొక్క జపతపాలతో కర్మక్షయం అవదు అన్నారు. అదేమిటి అని అతను ఆశ్చర్యంగా చూస్తుంటే, నేను జపం చేయలేదు అని అనుకుంటే అప్పుడు నీకు కొంచెం కాకపోతే కొంచెమైనా అవకాశం ఉంది అన్నాడు. అదేంటంటే జపం మరి నేనే చేస్తున్నాను కదా అని అంటే, కర్తృత్వ భావన లేని వాళ్ళకి భోక్తృత్వ భావన ఉండదు. ఎప్పుడైతే మనం నేను చేస్తున్నాను అని అనుకుంటామో పని, మరి తప్పకుండా దానికి సంబంధించిన లాభ నష్టాలు కానీ లేకపోతే పాపపుణ్యాలు కానీ మనకు వస్తాయి. మనం జపం ఎప్పుడైతే మనం చేస్తున్నాం అనుకుంటామో అలాగే మంచో చెడ్డ కానీ కర్మ కూడా మనం చేసినట్టే. దానికి నేను ఎవరో అనేది మనం తెలుసుకోవడం మంచిది. నేను ఈ శరీరం అనుకుంటే శరీరం చేసిన పాపాలకి మనం శిక్ష అనుభవించక తప్పదు. నేను నా మనసు అనుకుంటే ఆ మనసుకు వచ్చిన ఆలోచనలకి ఫలితం ఉంటు తప్పకుండా ఉంటుంది. నేను బుద్ధి అనుకుంటే ఆ బుద్ధికి మనం నిశ్చయం నిశ్చయం చేసేది బుద్ధి. ఆ నిశ్చయానికి పాపపుణ్యాలు ఉంటాయి. నేను నాది అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు అహంకార మమకారాలతో మనకి బంధం అన్నది ఏర్పడుతుంది. అందువల్ల కర్తృత్వ భావన, భోక్తృత్వ భావన లేకపోతే మనకి పాపం అంటుకోదు. నేను ఎవరు ఎవరో తెలిసిన జ్ఞానికి నేను ఈ పని చేయట్లేదు అని తెలుస్తుంది. త్వమేవం కేవలం కర్తాసి, త్వమేవం కేవలం హర్తాసి అని మనం గణపతి అథర్వశీర్షంలో నేర్చుకుంటాం. అందువల్ల ఎవరు చేస్తున్నారంటే ఆయనే చేస్తున్నాడు. ఎప్పుడైతే భగవంతుడు చేస్తున్నాడు అనుకుంటాం మనం, మనకు పాపపుణ్యాలు ఉండవు. దానికి ఒక చిన్న కథ చెప్తాను నేను. ఒక అద్వైతం నేర్చుకుంటున్న శిష్యుడు ఒక పూల వనం పెంచుతున్నట్ట.
ఒక గురువుగారు ఆ చెట్టు ఆ పక్క నుంచి వెళ్తూ, ఆహా చాలా బాగుందే ఈ ఈ పూల మొక్కలు అన్నట్ట. నేనే పెంచానండి, చాలా కష్టపడి నీళ్లు పోసాను, ఈ వర్షాలు ఈ మధ్యన రావట్లేదని చెప్పి ఆ దూరం వెళ్ళి ఆ నీళ్లు తీసుకుని వచ్చాను, బాగున్నాయి పువ్వులు అంటే చాలా సంతోషించాట. అలా వెళ్ళగానే ఏమైందంటే ఒక ఆవు వచ్చి ఆ పూలవనం తినేసింది. మళ్ళీ వెనక్కి తిరిగి ఆ గురువుగారు వెళ్తున్నప్పుడు, ఏది పూలవనం ఇందాక చూశాను లేదే అన్నట్ట. ఎవరో ఒక ఆవును తోలారండి, ఒక గోపాలుడు, ఆ ఆవు వచ్చి దంత తినేసింది అన్నాడు. అంటే అప్పుడు ఆ గురువుగారు అంటారు, మరి వెళ్ళేటప్పుడు నేను నీళ్లు పోసాను, నాదే మరి ఈ వనం అన్నావు కదా, ఇప్పుడు మరి ఆ ఆవుని అంటున్నావేంటి అంటాడు. మరి తినేసింది ఆవే కదండి అన్నాడు. అంటే ఆ మొక్కకు పువ్వులు పూసింది నువ్వేనా అంటాడు. కాదండి అంటాడు. నువ్వు నీళ్లు పోసావు, మరి ఆ మొక్కను పెంచింది ఎవరు? దాంతో అవే పెరిగాయి, దాంతో అవే పూలు పూసాయి, నువ్వు బలవంతంగా పువ్వులు పూయించలేవు కదా. అవునండి. మరి అలాంటప్పుడు నేను పూ నేను ఈ పువ్వులు పూయించలేదండి, భగవంతుడే పూయించాడు అని అన్నావా నువ్వు? అనలేదు. నువ్వు అక్కడ కర్తృత్వ భావన తీసుకున్నావు. మరి ఇప్పుడు ఈ ఆవు తినేస్తే ఆ భోక్తృత్వ భావన కూడా తీసుకో అని చెప్పాడు అనమాట. అందువల్ల చేసినవాడు అహంకారి, చూసినవాడు సాక్షి. మనం ఎప్పుడైతే సాక్షి భావంలో ఉంటామో అప్పుడు మనకి ఆ మనం చేసిన పాపపుణ్యాలకి మనకి శిక్ష ఉండదు, సాక్షికి శిక్ష ఉండదు. ఎవరైనా ఎవరినైనా కొట్టినా లేకపోతే తిట్టినా ఏదైనా హత్య చేసినా చేసిన వాడికి ఉంటుంది కానీ చూసిన వాడికి ఉండదు. అందువల్ల అందరిలో ఉన్నది పరమాత్మ, ఆయన సాక్షి రూపంలో ఉంటాడు. మన ప్రకృతి చేస్తుంది. ఆ ఆ వాసన క్షయం అయ్యే వరకు చిత్తంలో ఇంతకుముందు చేసిన ఆ ఆ పనుల యొక్క భావం వల్ల జరుగుతూ ఉంటుంది. అందువల్ల పరమాత్మను శిక్షించేవాడు ఎవడుండదు. అందువల్ల నేను ఎవరో తెలుసుకుంటే అన్న జ్ఞానికి ఆ కర్మత్రయాలు ఉండవు. పూర్తిగా కాలిన దారం ఎలాగైతే దానికి ఒక రూపం ఉంటుంది కానీ ఆ దారంతో మనం దేన్ని కట్టలేము, అలాగా ప్రారబ్ధము కర్తృత్వ భావన లేనివానికి ప్రారబ్ధం ఉండదు. జ్ఞానికి ఎలాగూ ఆగామి సంచిత కర్మలు ఉండవు కాబట్టి ఇంకా మిగిలిన ప్రారబ్ధం ఆ కాలిపోయిన ఒక దారంలా ఉంటుంది. అందువల్ల అది మనల్ని బంధించలేదు. ఇది ఇవాళ మనం రమణులు చెప్పింది మనం నేర్చుకున్నాం. అది ఆయన నలుబదిలో కూడా రాశారు. అందువల్ల మనం జపం చేసి అమ్మయ్య మంచి జపం చేసాం అనుకుంటే ఆ జపం వల్ల కర్మక్షయం అవ్వదు. అందుకనే మనం జపం చేసిన తర్వాత ఏం చేస్తామంటే మొత్తం ఈ పూజ పూజ సంబంధించిన ఈ ఫలితం అంతా సర్వం పరమేశ్వరుడికి అర్పిస్తాం. అలా ఎప్పుడైతే మనం చేసిన మంచి పనులు చెడ్డ పనులు అన్నీ పరమేశ్వరుడికి అర్పిస్తామో అప్పుడు మనకి ఆ కర్తృత్వ భావన ఉండదు, ఆటోమేటిక్గా మనకి భర్తృత్వ భావన కూడా ఉండదు. జై Sairam. Signing off Rajasekhar Polapragada.